హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నిన్న వీడియో వచ్చేసి చికెన్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఆలు ఫ్రై చేసుకుందాం. ఆలు ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆలుగడ్డలు హాఫ్ కిలో తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్, కారం, పసుపు, సాల్టు, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిల్. తయారీ విధానం: ఆలుగడ్డని కట్ చేసుకొని కుక్కర్లో ఒక 2 విజిల్ రానిచ్చండి, ఓకేనా? ఆలుగడ్డలు కట్ చేసుకున్నాను చూడండి, వాటర్లో వేసుకున్నాను. ఒక 2 విజిల్ రానిచ్చుకుందాం, ఓకేనా? కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. చూసారా, 2 విజిల్ రానిచ్చుకున్న తర్వాత ఎలా ఉందో. బంగాళదుంపలు ఇలా ఒలుచుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. ఆయిల్ పోసాంగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఒకసారి ఇలా తిప్పుకుందాం. ఒక నిమిషం అలాగా ఉంచుదాం. ఇప్పుడు ఆనియన్స్, మిర్చి వేసుకుందాం. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు లైట్గా సాల్ట్, పసుపు, ఒకసారి తిప్పుదాం. సిమ్లో 2 మినిట్స్ అలా ఉంచేద్దాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. వావ్, చూడండి. ఇప్పుడు బంగాళదుంపలు వేద్దాం. ఒకసారి తిప్పుదాం. సిమ్లో 2 మినిట్స్ ఉంచుదాం. ఒకసారి తిప్పి ఇప్పుడు కారం వేసుకుందాం. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి కారం తగినంత. సాల్ట్ కొంచెం వేద్దాం. సాల్ట్ ఇందాక వేసాం కదా, సరిపోకపోతే వేద్దాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం. వావ్, స్మెల్ సూపర్గా వస్తుంది.
ఇప్పుడు ఫినిషింగ్ కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసి ఒకసారి అలా తిప్పుదాం. మీరేం కర్రీ చేసుకున్నారు ఈరోజు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా videos like, share, subscribe please friends. Me friends and family members కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఒక్క నిమిషం అలా ఉంచుదాం సిమ్లోనే. ఇప్పుడు ఒకసారి చూద్దాం. Wow, super friends, yummy yummy. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? చూసారా ఎలా ఉందో కర్రీ? నోట్లో నీళ్ళు వస్తున్నాయా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. కర్రీ ఒక బౌల్లో తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే చెప్తారు, ఓకేనా? ఇప్పుడు నేను ట్రై చేస్తాను ఎలా ఉందో టేస్ట్. టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోని like, share, subscribe friends please. Bye. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.